गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरा। గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరా.
గురువందనం గురువందనం సద్గురువులకు వందనం అభివందనం సద్గురువులకు పాదాభివందనం వందనం. గురు.
మా నాన్నగారు ఇంట్లోని చాలా బాధ్యత లేకుండా ఉండేవారండి. మా చుట్టాలు కానీ చుట్టుపక్కల కానీ మాకు ఎవరు హెల్ప్ చేసేవారు కాదండి. దేవుడు ఎక్కడ ఉంటారో తెలియదు కానీ గురువుగారి రూపంలో నాకు చాలా హెల్ప్ చేశారండి. నాకు మా ఇంట్లో ఆరుగురు మేము. ఒకే అమ్మాయి పెళ్ళి అయ్యి చాలా బాధలు పడ్డామండి మేము. వాళ్ళ అత్తయ్య సాధింపులకి, ఆడవాళ్ళ సాధింపులకి చాలా వేధింపులు పడ్డామండి. అసలు పెళ్ళి అంటే విరక్తి చెందామండి అందరూ ఇంట్లో అందరూ. ఆ విషయం చెప్తాను మొన్న వచ్చాను కానీ నాకు ధైర్యం సరిపోలేదండి. అలా గురువుగారు అన్నీ రోజు మా గురువుగారు దగ్గర బాధపడేవారు. ఒకగానే ఒక చెల్లి పెళ్లి చేశాను గురువుగారు, లైఫ్ బాగాలేదు బాగాలేదు బాగాలేదని. అలాగే నేను ఆరోగ్యం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని యోగాకి వచ్చాను. నేను 2 ఇయర్స్ నుంచి అలా కంటిన్యూ అవుతుంటుంటే ఇక్కడ ఒక ఆయన జాయిన్ అయ్యారు. నా పద్ధతి నన్ను చూసి ఇష్టపడ్డారు, నాకు తెలియదు. గురువుగారిని వెళ్ళి అడిగారు, నాకు అమ్మాయి ఎవరో అడగండి, నాకు కావాలండి అని ఇంటికి వచ్చి మరి అడిగి నాకు సంబంధం కోరారు. కానీ చుట్టుపక్కల నిందలు నేను భరించలేకపోయేదాన్ని. ఇంట్లో నుంచి నేను బయటకు వెళ్ళేదాన్ని కాదు, వాళ్ళ ముందే తెలుసా నీకు అని నన్ను చాలా మాటలు పొడిచేవారు. ఒకప్పుడు నాకు వంటగది తప్ప ఏది తెలిసేది కాదు నాకు. బయట సమాజంలో ఎలా బతకాలి, ఎలా మాట్లాడాలి అన్నీ నేర్పించారు నాకు, ఒక్కటి కాదు.
ఇప్పుడు యోగా క్లాస్ అయింది, అక్కడికి వచ్చాను. వచ్చాను.
ఇలా మాట్లాడుతున్నానంటే గురువుగారి దయ వల్లే. గురువుగారి ఇంట్లో మిషన్ నేర్చుకునేదాన్ని మేడం దగ్గర, స్టిచ్చింగ్స్ అవి నేర్చుకునేదాన్ని. ఇది ఇంత ఇంట్రెస్ట్గా ఉంటుంది, దీన్ని మా ఇంట్లోనే పెట్టుకోవాలి, నాకు అమ్మాయిలు లేరు, నేను ఎలాగైనా పెళ్లి చేయాలి దీనికి అని ఎంతో పట్టుదలగా గురువుగారు వేరే పిల్ల వేరే కాస్ట్ ఏమి చూడకుండా తన కన్న కూతురులాగా ఇంట్లో బిడ్డలాగా మెసిలుతూ చూసుకునేవారు. అలాగే ఒక ఇంటిదాన్ని కూడా చేశారు నన్ను. ఎవరు కూడా ధైర్యం మా ఇంట్లో ముందుకు రాలేదు, మా చుట్టాలు కూడా ముందుకు రాలేదు. సంబంధ విషయంలో కూడా ఎవరు చూసేవారు కాదు. ఎన్ని సంబంధాలు చూసినా సెట్.
ఇప్పుడు ఈ భార్యాభర్తలు కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అండి. ఇద్దరు అమ్మాయిలు.
అండి చాలా సంతోషకరమైనటువంటి జీవనాన్ని సాగిస్తున్నారు.
అదే ఆ దేవుడు చాలా నాకు మా నాన్నగారి విషయంలో ఆరోగ్యం బాగోకపోతే హాస్పిటల్ చాలా హెల్ప్ చేశారు గురువు గారు నాకు. ఆ గురువు గారి నుంచి నాకు దేవుడు అలాగా పంపిస్తూ ఉన్నాడు ప్రతి విషయంలోని. మా చాలా మధ్యతరగతి కుటుంబం, ఇప్పటికే ఎవరు సెటిల్ అవ్వలేదని ఎంతో బాధపడుతున్నాం. కానీ సమాజంలో అందరూ యోగాకి వచ్చి ఈ అమ్మాయి లైఫ్ బాగుంది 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 అని చుట్టుపక్కల బాధలు పడించినా నాకు దేవుడు ఆ గురువు గారిని మంచి లైఫ్ ఇచ్చారు నాకు. పెళ్ళే వద్దని విరక్తి చెందేశాను నేను ఇంకా మా ఇంట్లో సమస్యలు చూసి. అలా గురువు గారు నాకు చాలా హెల్ప్ చేశారు ప్రతి విషయంలో. ఇప్పటికీ మాకు సపోర్ట్గానే ఉన్నారు. మా తండ్రి గారు లేరని లోటు ఉన్నా మాకు ఎన్నో విషయంలో ముందుకు నడిపిస్తున్నారు. దేవుడు ఉన్నారని గురువుగారు లోకంలోనే చూసాను దేవుడిని నేను. అందుకే.